మొదటి విడత గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కరీంనగర్ జిల్లా గంగాధర మండలంలోని మధుర నగర్ గ్రామ పంచాయతీ ఎన్నికల్లో అవకతవకలు జరిగాయని బహుజన సమాజ్ పార్టీ జిల్లా నాయకులు నల్లల రాజేందర్ తెలిపారు. అవకతవకల విషయమై జిల్లా ఎన్నికల అధికారి జిల్లా కలెక్టర్ గారికి ఫిర్యాదు చేయనున్నట్లు ఆయన తెలిపారు.
మధురనగర్ గ్రామ పంచాయతీకి నిన్న జరిగిన ఎలక్షన్లలో గంగాధర మన మధురనగర్ గ్రామ పంచాయతీ పరిధిలోని 10వ వార్డులో దొంగోట్లు 3 దొంగ ఓట్లు పడడం జరిగినది. దీనిపైన మేము ఎన్నికల కమిషన్కు అలాగే జిల్లా కలెక్టర్ గారికి ఫిర్యాదు చేసి ఆ మధురనగర్ 10వ వార్డును రీ ఎలక్షన్ జరిపించాలని కలెక్టర్ గారికి ఎన్నికల కమిషన్కు ఫిర్యాదు చేయబోతున్నాం. 10వ వార్డుల 3 ఓటర్సు వారు ఇక్కడ ఉపయోగించుకొని వారి సొంత గ్రామంలో కూడా ఉపయోగించుకోవడం జరిగినది. ఒకటేసారి 2 గంగాధర మండలంలోని గ్రామ పంచాయతీలకు పంచాయతీ ఎన్నికలు జరుగుతుంటే వాళ్ళ స్వగ్రామంలో కూడా అది ఓటు వేసి వచ్చి ఇక్కడ మధురనగర్ 10వ వార్డులో కూడా వేయడం జరిగినది. ఇది చట్టరీత్యా నేరము. వాళ్ళను ప్రలోభాలకు గురి చేసి ఓటు వేయించుకున్న అభ్యర్థిత్వాన్ని రద్దు చేసి మళ్ళీ రీ ఎలక్షన్ జరిపించాలని కలెక్టర్ గారికి అలాగే ఎన్నికల కమిషన్కి మేము ఫిర్యాదు చేయబోతున్నాను. నేను.